నమస్తే, welcome to zilla vaani. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. మహిళా సాధికారతే లక్ష్యమన్న మానవ వనరుల మంత్రి విశాఖలో అంతర్జాతీయ మహిళా సదస్సును ప్రారంభించిన గంట. నర్సీపట్నంలో కొనసాగుతున్న సిమ్స్ బాధితుల ఆందోళనలు, సీనియర్ ఏజెంట్ల ఆస్తు జప్తులపై రాస్తారోకో. యువ పారిశ్రామికవేత్తల కోసం ఆరు పథకాలు, ఔత్సాహికులను అన్ని విధాలా ప్రోత్సహిస్తోందని కిషోర్ బాబు హామీ. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ ఆందోళనలు, రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు. మహిళా అభ్యుదయమే లక్ష్యంగా అలనాడు ఎన్టీఆర్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ప్రభుత్వం విప్లవాత్మక పథకాలను అమలు చేస్తోందని రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన మంత్రి మహిళా సాధికారితతోనే దేశ ప్రగతి సాధ్యమన్నారు. కలెక్టర్ యువరాజ్, లోక్సభ సభ్యులు హరిబాబు, అవంతి శ్రీనివాస్, మాజీ ఎంపీ మూర్తి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఈరోజు మన రాష్ట్రం కానీ దేశం కానీ మహిళలకు అత్యంత ప్రాధాన్యత విషయం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మా తెలుగింటి ఆడపడుచులు అని చెప్పిన వాళ్ళు ఎంతో అభిమానంగా పిలవటమే కాకుండా వాళ్ళకి ఆస్తిలో వాటా హక్కుతో పాటు స్థానిక సంస్థలో రిజర్వేషన్ కూడా కల్పించిన ఘనత అన్న ఎన్టీఆర్ గారిది. మరి ఆ తర్వాత మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఆర్థికంగా కూడా ఒక సాధికారత రావాలనే ఉద్దేశంతో వాళ్ళకి డ్వాక్రా సంఘాలు స్థాపించడం, మరి ఈరోజు చివరికి ఇసుక క్వారీలు కూడా వాళ్ళకే మెయింటెనెన్స్ ఇచ్చే స్థాయికి మహిళా సంఘాలు ఎదిగాయంటే మహిళలు ఎంత బలోపేతమయ్యారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో మహిళలకు మరింత ప్రాధాన్యత ఇచ్చే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు ఆలోచిస్తూ ఉంది. ఇప్పటికే డ్వాక్రా రుణాల రద్దు కూడా మొన్న ఎన్నికల సమయంలో చెప్పడం, దానికి తొలి సంతకం కూడా పెట్టాం. మళ్ళీ త్వరలోనే ఒక నెల రెండు నెలల్లోపే ఈ డ్వాక్రా రుణాల మాఫీ కూడా ఎలాగైతే రైతు రుణ మాఫీ చేసామో అదేవిధంగా డ్వాక్రా రుణాల మాఫీ కూడా త్వరలో అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరి మహాలక్ష్మి పథకం, ఏ ఆడపిల్ల పుట్టిన వెంటనే ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తే యుక్త వయసు వచ్చేటానికి రెండు లక్షలు వచ్చే విధంగా, దాంతోపాటు గర్భిణీ స్త్రీలకు కానీ చిన్నపిల్లలకు కానీ పౌష్టికాహారం ఇవ్వటం, దాంతోపాటు పిల్లలకి సైకిల్స్ కానీ లేకపోతే మహిళలకి బాలికలకి అలాగే యూనిఫామ్స్ కానీ ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళకి ప్లాన్ చేయడం, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు మహిళల కోసం ప్లాన్ చేస్తా ఉన్నాం.
నిలువునా ముంచేసి ఆస్తులు కూడబెట్టుకుంటున్న సిమ్స్ సీనియర్ ఏజెంట్ల నుంచి రికవరీ చేపట్టాలని సిమ్స్ బాధితులు డిమాండ్ చేస్తున్నారు. సిమ్స్కు బినామీలుగా చెలామణి అయిన సీనియర్ ఏజెంట్లు ఆ ఆస్తులతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు తమకు న్యాయం చేయాలని నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం ఎదుట రాస్తారోకో నిర్వహించారు.
మేము ఇవాళకి పదమూడు రోజుల బట్టి నుంచి నిరాహార దీక్ష, పంతొమ్మిది రోజుల బట్టి నుంచి నిరాహార దీక్ష మేము ఇక్కడ కార్యక్రమం మొదలుపెట్టాం.
పంతొమ్మిది
మేము ఇలా లక్షలు లక్షలు వాళ్ళకి మేము కష్టపడి రోడ్డు మీద నేను రిక్షా తొక్కుండే ఒక రిక్షా కార్మికుడిని నేను రెండు లక్షల రూపాయలు ఏజెంట్లు మాటలని నేను పట్టుకెళ్ళి వాళ్ళకి చేతుల్లో పెట్టేశాను. నువ్వు ఇలా ఎన్నాళ్ళు నువ్వు రిక్షా తొక్కుతావు సత్యబాబు, నువ్వు ఇంకా రిక్షా తొక్కడం కాదు, నువ్వు నిన్ను ఒకే రోజున మేము ప్రయోజనం చేస్తాం, నువ్వు ఎలాగ రోడ్డు మీద కష్టపడి వాడివి, నువ్వు ఇంకెన్నాళ్ళ బట్టి నుంచి ఎలా పెట్టాం, ఇప్పుడు మేము సిమ్స్ పెట్టాం, నువ్వు నీకు నూటికి ఐదు రూపాయలు చెప్పిన మేము ఇస్తూ ఉంటాం, నీకు నెలకి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఆర్ఎస్ఎం
ఇక్కడ ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరో కూడా మాకు పట్టించుకున్న వాళ్ళు లేరండి. గత ప్రభుత్వాలు చేసిన తప్పులకి పుట్టగొడుగుల ఇలాంటి ఫేక్ కంపెనీలు వచ్చి మా నిలువునా ముంచేసేయండి. ఈ వేటకి సిమ్స్ కంపెనీ పెట్టి పోయి మూ మూ రెండు సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అప్పులు తెచ్చి సీటీలు పాడేసి బంగారం తాకట్లు పెట్టి అందరూ పేద మధ్యతరగతి బడుగు వర్గాలనే వీళ్ళు టార్గెట్గా చేసుకుని మొత్తం అందరూ కూడా ఇక్కడ సిఎండి సిఎండికి ఒక ఏజెంట్లు, వాళ్ళకే ఏజెంట్లుగా కమిషన్లు అధిక మొత్తంలో కమిషన్లు తీసుకుని ఇక్కడ కోట్లు కోట్లు కట్టించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ కలిపి మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటున్నారండి. మేము రోడ్డును పడిపోయాం. డబ్బులు ఎప్పుడు వస్తాయని అడిగితే సిఐడిలో ఉంది, లేకపోతే మీరు చనిపోండి అని చెప్పి మాకు ఉచిత సలహాలు ఇస్తున్నారండి. వారి వారిపై చర్యలు తీసుకుని త్వరగా గవర్నమెంట్ స్పందించి అందరికీ కూడా త్వరగా న్యాయం చేస్తుందని మేము మీ ద్వారాగా మేము తెలియపరచు.
ప్రపంచ రికార్డు సృష్టించిన రాజధాని నిర్మాణ భూసేకరణ విధానంపై అసెంబ్లీలో చర్చకు విపక్షం పట్టుబడితే వారే అబాస్పాలవుతారని మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. రైతులే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భూములను ప్రభుత్వానికి అప్పగించారన్న గంటా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సహకరించాల్సిన బాధ్యత కేంద్రంపై ఉందన్నారు. విభజన హామీలన్నీ అమలు జరుగుతాయని మంత్రి భీమిల్లో ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏం లేదు, రాజధాని భూముల మీద చర్చ దాని గురించి ఎవరన్నా జరిపి ఏమైనా చేస్తే వాళ్ళే అబాస్పాలు అవుతారు. అక్కడ రైతాంగం కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు భారతదేశంలో కాదు దేశంలోనే ఒక రికార్డు, ముప్పై రెండు వేల ఎకరాల భూములు స్వచ్ఛందంగా ఇచ్చారంటే ఇది ఆల్ టైమ్ రికార్డు. ఇది అంత స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి దాన్ని దాని ఏదో రాజకీయ జనాల కొంత ప్రయత్నం చేస్తామన్నారు. దానికి ఎవ్వరు కూడా స్పందించరు, మద్దతు పలకరు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. మొన్న ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కానీ, రైల్వే బడ్జెట్ కానీ, జనరల్ బడ్జెట్ కానీ వీటిల్లో ఆశించిన విధంగా కొన్ని అనౌన్స్మెంట్లు జరగలేదు. బట్ తప్పకుండా అవన్నీ చేస్తారని నమ్మకం ఉంది. అవి జరగలేదు కాబట్టి పోలవరం అనేది కూడా వంద కోట్లు పెట్టారంటే కొంత మా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. బట్ అల్టిమేట్గా ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ క్రియేట్ చేసిన బాధ్యత కేంద్ర పైన ఉంది. ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారు, ఆ రోజు అరుణ్ జైట్లీ గారు రాజ్యసభలో ప్రతిపక్ష నాయకులుగా ఉండి వీటి కోసం ఒంటి చేతో పోరాటం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ అమలు చేసిన బాధ్యత కూడా పైన ఉంది కాబట్టి దీని మీద చేస్తారని ఆశించాం. జరగాలంటూ కొంత డిసాటిస్ఫాక్షన్ వచ్చింది, కొంత రియాక్ట్ అయ్యింది. తప్పకుండా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తా ఉంటున్నారు. మళ్ళీ ప్రధానమంత్రి గారిని అలాగే మిగతా నాయకులు కలిసిన తర్వాత ఏదైతే స్పెషల్ స్టేటస్ కానీ లేకపోతే ఇన్సెంటివ్స్ కానీ మిగతా ఈ స్పెషల్గా దీనికి ఇవ్వాల్సిన అన్నీ కూడా ఖచ్చితంగా చేస్తారని నమ్మకం మాకుంది.
గ్రాట్యుటీ, ఇతర సౌకర్యాలు కోరుతున్న అంగన్వాడీ వర్కర్స్ ఆందోళన బాటపట్టారు. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్లు రెండు రోజుల పాటు రెవెన్యూ కార్యాలయాల ఎదుట దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగా నర్సీపట్నంలో సిఐటియు ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేశారు. వీరికి సంఘీభావం తెలిపిన సామ్రాజ్యం లగుడు గౌరీ అంగన్వాడీ కార్యకర్తల న్యాయసమ్మతమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
సంవత్సరంలో మన కార్యక్రమ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. మన డిమాండ్స్ నెరవేర్చమని ప్రభుత్వాన్ని అడిగాము, న్యాయబద్ధంగా అడిగాము. అడిగినప్పుడు అడిగిన సందర్భంలో గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో మనం నిరసన కార్యక్రమాలు విస్తృతంగా చేసిన సందర్భంలో ప్రభుత్వం మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆ రోజు మనకి మాట ఇచ్చింది. తాత్కాలికంగా మన కార్యక్రమాలు ముగించడం అనేది కూడా ఆ రోజు మనం జరిగింది. పద్నాలుగు రోజులు పద్నాలుగు మంది కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా ప్రాజెక్టు కార్యకర్తలు నిరాహార దీక్ష చేయడం కూడా జరిగింది. అది కూడా అందరికీ తెలుసు. మరి ఆ రోజుల్లో ఆ కాలంలో మరి మన డిమాండ్స్ అన్ని నెరవేరుస్తారని మాటిస్తేనే మనం తాత్కాలికంగా ముగింపు చేశాము. మరి ఇంతవరకు కూడా సంవత్సరం కాలం అయింది ప్రభుత్వం వచ్చి కూడా, అయినా కూడా మన కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు మనం ఎక్కడ గుర్తు తెచ్చుకోలేదు. సబ్ కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టాము. అలాగే పదిహేడవ తేదీ చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమాలలో మరి ఈ కార్యక్రమాల ప్రభావంతో ప్రభుత్వం దిగిరాకపోతే ఇంకా విస్తృతమైనటువంటి కార్యక్రమం తీసుకోవడానికి కూడా వెనకాడేది లేదని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కార్యక్రమం తీసుకో.
తాత్కాలికంగా ఆపడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇరకాటంలో పడింది, ఆ ప్రభుత్వం రద్దు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ వేళ తాత్కాలికంగా ఆపడం జరిగింది. కానీ హామీలు మాత్రం ఇచ్చి ఉన్నటువంటి రాష్ట్రపతి సమక్షంలోనే, గవర్నర్ సమక్షంలోనే ఈ హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీలను అమలు జరపాలి. అంగన్వాడీలకి నెలకి పదివేలు వేతనం ఇవ్వాలి, కనీస వేతనం అనేటటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలనేటటువంటిది, పెండింగ్ బిల్లులు చెల్లించాలని అనేక సమస్యలు ఈవేళ అంగన్వాడీలు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ సమస్యలకు పరిష్కారం అనే కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు నిండిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మరి ఇప్పటికీ కూడా అంగన్వాడీ వర్కర్స్, ఈ స్కీమ్ వర్కర్స్ ఏ సమస్యలు కూడా పరిష్కారం కాకుండానే ఇవాళకి తలంపు అనేటటువంటి ప్రభుత్వానికి లేదు.
పరిశ్రమల ఏర్పాటుకు యువ పారిశ్రామికవేత్తలను తమ ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్ బాబు చెప్పారు. భీమునిపట్నంలో మరో మంత్రి గంటా శ్రీనివాసరావుతో కలిసి స్వయం ఉపాధి యూనిట్ను ప్రారంభించిన కిషోర్ బాబు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ఆరు పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. పరిశ్రమలను స్థాపించి ఉపాధి మార్గాలను పెంచుకోవాలని ఆయన యువతకు పిలుపునిచ్చారు.
వీటిల్లో భాగంగా entrepreneur development programme, contractors development programme, supply diversity scheme, margin money scheme, credit guarantee scheme, venture capital scheme అని చెప్పేసి ఆరు కొత్త పథకాలని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అమల్లోకి తీసుకొచ్చారు. ఇందులో భాగంగా దళితులు, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువత యువకులు కానీ, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వారందరూ కూడా ఇప్పుడు ఎల్లకాలం ఆ ఉద్యోగాల మీదే ఆధారపడకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలనేది మా యొక్క ఉద్దేశం, మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ స్ఫూర్తిని, చైతన్యాన్ని పొందుకుని మన లక్ష్మి గారు చందన ఎంటర్ప్రైజెస్ పేరు మీద కార్డ్బోర్డ్ ప్యాకేజ్ ప్యాకేజింగ్ మెటీరియల్ తయారు చేసే ఇండస్ట్రీ పెట్టుకోవడం చాలా సంతోషం. అందున గౌరవ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారి నియోజకవర్గ పరిధి పరిధిలో కూడా ఈ వీళ్ళు ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీ స్థాపించడం చాలా సంతోషం. ఇంకా అనేక మందికి ఎస్సీ ఎస్టీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి వీళ్ళు ఆదర్శంగా ఉండాలి, స్ఫూర్తిగా ఉండాలి. మా ప్రభుత్వం అన్ని
మహిళల ప్రగతికి అవిరళ కృషి చేస్తున్న ప్రభా చారిటబుల్ ట్రస్ట్ సేవలు ప్రశంసలు అందుకుంటున్నాయి. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖలో అంతర్జాతీయ దినోత్సవం అట్టహాసంగా జరిగాయి. ఎంపీ కంభంపాటి హరిబాబు, మాజీ ఎంపీ మూర్తి కార్యక్రమానికి హాజరై నారీమణులకు బెస్ట్ విషెస్ తెలియపరిచారు. ప్రభా చారిటబుల్ ట్రస్ట్ సేవలను కొనియాడారు.
సౌమ్యా రత్నఘటస్థ రక్తచరణ ధ్యాయే పరా అంబికా ధ్యాయే.
రాజా రాజా.
చూసావా, ఓ బిడ్డకి జన్మనిచ్చిన తల్లి మాతృమూర్తి, నవమాసాలు మోసి అమృతమూర్తి. క్లాప్స్ కొట్టాలంటే ప్లీజ్. అమ్మలారా, అక్కలారా, చెల్లెల్లారా, అద్భుతమైన ఎన్ని జన్మలిచ్చిన అమ్మ రుణం తీర్చుకోలేనిది మాతృమూర్తి. అమ్మ అలా గట్టిగా క్లాప్స్ కొట్టు ప్లీజ్. తల్లిగా.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒక్కరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పదలుచుకోలేదు. మూడు వందల అరవై ఐదు రోజులు మహిళలకు శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా మాట్లాడిన అనేక అంశాలు చాలా మంచి విషయాలు చెప్పారు. మనం మహిళలను గౌరవించుకోవాలని, మహిళలకు సాధికారిత కల్పించాలని, వారికి స్వయం అధికారం వస్తే చాలా మంచి పనులు జరుగుతాయని మాట్లాడుకున్నాం. మన దేశ సంస్కృతి, మన సమాజ సంస్కృతి మహిళలకు పెద్దపీట వేసే సంస్కృతి. మనం మీరు ఒకసారి గమనించండి, పాత సంస్కృతిలోకి మనం వెళ్తే మన సమాజం విద్యకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటిది. విద్యాశాఖ మంత్రి మన సమాజానికి అనేక వేల సంవత్సరాలుగా ఎవరున్నారు? విద్యాశాఖ మంత్రి ఎవరు మన సమాజానికి?
న్యూస్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహిళా సాధికారతే లక్ష్యమన్న మానవ వనరుల మంత్రి, విశాఖలో అంతర్జాతీయ మహిళా సదస్సును ప్రారంభించిన గంట.
నర్సీపట్నంలో కొనసాగుతున్న సిమ్స్ బాధితుల ఆందోళనలు, సీనియర్ ఏజెంట్ల ఆస్తు జప్తులపై రాస్తారోకో. యువ పారిశ్రామికవేత్తల కోసం ఆరు పథకాలు, ఔత్సాహికులను అన్ని విధాలా ప్రోత్సహిస్తోందని కిషోర్ బాబు హామీ. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ ఆందోళనలు, రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు. న్యూస్ ఇంతటితో సమాప్తం. మరిన్ని తాజా వార్తల సమాహారంతో తదుపరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.